హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను కే సాయి మహేష్, BBGలో జనరల్ మేనేజర్గా అయితే వర్క్ చేస్తున్నాను. BBG Amaravati కాజాస్ గచ్చిబౌలి అని చెప్పేసి ఒక 100 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ వెంచర్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ వెంచర్లో సంక్రాంతికి ఎన్నో ఆఫర్లను అయితే మీ ముందుకు తీసుకొచ్చింది. ఫ్రీ రిజిస్ట్రేషన్ కానీ, ఇంకా గిఫ్ట్స్ కానీ, గిఫ్ట్స్ సంక్రాంతి బుక్ చేసుకున్న వారికి. అండ్ అలాగే ఇక ఈ జనవరి 31 లోపు ఎవరైతే ఫుల్ పేమెంట్ చేసి ఫ్లాట్ కొంటారో వాళ్ళకి ఫ్రీ రిజిస్ట్రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇలాంటి ఆఫర్లు ఒకటి కాదు, ఎన్నో ఆఫర్లు అయితే BBG మీ ముందుకైతే తీసుకొచ్చింది. అమరావతిలో BBG వారి ఒక 3 వెంచర్లు అయితే ప్రజెంట్ లాంచ్ అయ్యి రన్నింగ్లో అయితే ఉన్నాయి. ఒకటి కాజాలో బెవర్లీ హిల్స్, ఇంకొకటి కొండపావులూరు నున్న వెస్ట్ బైపాస్ ఆనుకుని ఉన్న 100 ఎకరాల్లో లాంచ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇంకొకటి చలివేంద్రపాలెంలో అయితే, చలివేంద్రపాలెం కంకిపాడు నుంచి ఉయ్యూరు వెళ్ళేదారిలో టోల్గేట్ దగ్గర చలివేంద్రపాలెం అనే ఊరిలో లాంచ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ 3 వెంచర్లలో కూడా మీరు ఫ్లాట్ బుక్ చేసుకుంటే ఈ సంక్రాంతికి ఆఫర్లలో మీకు ఫ్రీ రిజిస్ట్రేషన్ అండ్ ఇక గిఫ్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. పెద్ద TV, smart TV, 55 inches TV, branded TV అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఈ సంక్రాంతికి మీరు ఫ్లాట్ బుక్ చేసుకుని ఈ సంక్రాంతి పండుగని మరింత ఆనందంగా జరుపుకోవాలని చెప్పేసి BBG తన వెంచర్లలో, తన 3 వెంచర్లలో, అమరావతిలో ఉన్న 3 వెంచర్లలో కూడా BBG సంక్రాంతి సంబరాలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ సంక్రాంతి సంబరాల్లో మీరు అందరూ పాల్గొని ఒక పల్లెటూరి ఆనందాన్ని, పల్లెటూరులో మనమైతే ఎలా ఎంజాయ్ చేస్తామో, పల్లెటూరి కల్చర్ని మనం అలవాటు తప్పుకొని మనం సిటీల్లో పెరిగి బాగా పల్లెటూరు కల్చర్ని అయితే మర్చిపోతున్నాం అనమాట. అలాంటి కల్చర్ని మన BBG వారు కాజాలో కానీ, కొండపావులూరులో కానీ, చలివేంద్రపాలెంలో కానీ ఒక విలేజ్ సెటప్ అంతా వేసి కూడా అక్కడ సంక్రాంతి సంబరాలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ సంక్రాంతి సంబరాల్లో మీరందరూ పాల్గొని మీకు నచ్చితే ఫ్లాట్ అక్కడ వెంచర్ అంతా చూసుకుని మీకు నచ్చితే ఫ్లాట్ కూడా తీసుకుని ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. Thank you.